ప్రభువా మీరు కాల్చి పరిశుద్ధపరచమని వేడుకుంటున్నాం. ఈ మందిరంలోనికి మేము ప్రవేశిస్తున్నాం, మాకంటే ముందు మీరు ప్రవేశించండి. ఈ మందిరంలో చిరస్థాయిగా మీ రెండవ రాకడ వరకు మందిరములో నిత్యం ప్రభువా రెండవ రాకడలో ఎత్తబడి మిమ్మల్ని ఆరాధించే వరకు ఈ మందిరంలో మీ సన్నిధానం ఉంచండి. అడుగు పెట్టే ప్రతి వారికి మీ యొక్క సన్నిధి అనుభవింపచేసి పంపండి. ప్రభువా, రక్షణ లేని వారు ఇక్కడ అడుగు పెట్టినప్పుడు వారి మారు మనస్సును అనుగ్రహించండి. రక్షణ పొంది వెళ్ళుటకు సహాయం చేయండి. రోగులు ఇక్కడ అడుగు పెట్టినప్పుడు వెంటనే స్వస్థత పొందుటకు సహాయం చేయండి. ఒక శిలోయము కోనేటి వలె దీనిని మీరు స్వస్థపరిచే ప్రభావముతో నింపమని ప్రార్థన చేస్తున్నాం. ఈ ప్రాంతం అంతా కూడా ప్రభువా నీ గొర్రె పిల్లలకు పచ్చిక బయళ్ళుగా మార్చేసేయండి తండ్రి. అనేక మంది తీతులు, తిమోతిలు వంటి యవన దైవజనులకు, యువ దైవజనులకు ఇది తల్లి సంఘం అవుటకు సహాయం చేయండి. అనేక సంఘాలకు ఇది తల్లి సంఘం అవుటకు సహాయం చేయండి. మీ దాసుని చేతులు ఇంకా బలపరిచి అనేకమైన మరి నూతన ప్రదేశాలు, నూతన సంఘాలు, నూతన మందిరాలు స్థాపించడం మీ దాసుని చేతులు బలపరచమని ప్రార్థిస్తూ ఇప్పుడు మేము ప్రవేశిస్తుండగా మాకన్నా ముందు మీ షెకీనా మేఘముని ఇక్కడ ప్రవేశపెట్టి మీ రాకడ వరకు ప్రభువా ఈ